రేపు ఉదయం పదకొండు గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. మధ్యాహ్నం నాలుగు గంటల నుండే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఆరు పళ్ళ విభాగానికి. మనం
కుదరదు బాబాయ్, మనకాడ ఒక ఏరియాలో ఒక స్వీట్ లేదు మొత్తం ఆంధ్రే, మొత్తం ఆంధ్ర. చిన్నతనం కొనుక్కుపోతారు. చిన్నతనం కొనుక్కుపోయి ఏం చేస్తారంటే మేము తానా వేసుకుంటే మేపుతారు. ట్రైనింగ్ ఇస్తారు. ఇక ఇక చిన్నప్పటి నుంచి ఇక గాడిమాడ పెట్టి ట్రైనింగ్ ఇస్తారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఎనౌన్స్ బాబు, దీనికి ఎవరు లేక ఈ జతతో ఈ విభాగంలో ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
అక్కడే బండ టైర్ కడతాడు.
తిన్నానండి కుర్మయ్య గారు.
ఆరు పనులు వేస్తున్నాయి. వస్తాయి వస్తాయి ఇంక వస్తాయి ఇంకొస్తాయి.
వచ్చినా దిగుతున్నాయి, దిగుతున్నాయి, ఎక్కిస్తారు, దిగుతున్నాయి.
నిద్ర వస్తుందా నాకు?
లాస్ట్ కాడే ఇంకా.
కొత్తపల్లి శివరి గారిని, వెంకటేష్ గారిని, గోపాల్ గారిని, నందిపాటి శేఖర్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
హాయ్ అండి సురేష్ గారు, తెలుగు సురేష్.
ఆ విజేతలు ఏ వీడియో తీసుకుందాం, లైవ్ ఎందుకు? ఏమో సగం ఆగకుండా ఏదో చెప్పేస్తా ఉంటాడు. ఏమో వాళ్ళు తీసుకుంటున్నారా లేదా ఏం అడగడు, చదువుకుంటా చెప్పుకుంటా వెళ్తాడు. రెండు జతలు స్కోర్లు ఎగిరిపోయి ఉంటాయి. ఏంది నిజమే కదా, ఆగాలి కదా ఒక రెండు నిమిషాలు, చెక్ చేసుకోవద్దా?
జే పంగులూరు నువ్వు అడిగిన జత వచ్చినాయి గురు.
ఆ?
జే పంగులూరు అయ్యి వచ్చినాయి
ఏయ్ ఇయ్యా ఎవరు ఇయ్యి?
చూసుకోండి బ్రదర్. రామ్మోహన్ రెడ్డి గారు ఐదో జత పెట్టాను, అన్ని జతలు పెట్టాను.
బాబు టెంకాయ చెక్కలు తీసేయమా ఉన్నాయినా?
ఛానల్ ఓపెన్ చేసి ఐదో జత చూడండి.
తర్వాత తీసేయండి.
ఏ వాళ్ళు వేరయ్యా, కడపంట.
ఎవరు అవి కాదు, లారీలు వచ్చినాయి.
ఇయ్యే జేపంగళూరు లారీ వచ్చిందా?
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. సంజయ్ కుమార్ గారు గడిగరేవుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకంజలో ఉన్నవి. సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హలో,
they చెట్టు బ్రో
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పవర్ బ్యాంక్ ఏంది?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎవరిది చదిరినగా అన్నీ చదిరినా.
కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. పది మంది రైతు సోదరులు వెంటనే వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి త్వరగా.
నేను ఇందాక ఏదో జతప్పుడే పిలిపించా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపటి పోటీకి జతలతో వచ్చినటువంటి వారు వచ్చి టోకెన్స్ తీసుకువెళ్ళి భోజనం చేయాలి. ఐదు రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలో ప్రదర్శన పూర్తవుతాయి. ఈ రోజు రేపు మళ్ళా మధ్యాహ్నం నాలుగు గంటల నుండి ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది. పూర్తిగా ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ మధ్య ఆఫీస్ బయట కూడా వస్తారా?
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లాస్ట్ జత అండి, పది జతలు. ఇది లాస్ట్ జత.
సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అల్లుడు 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 బయటికి మరి పార్టీ పార్టీ కథలు లేకపోతు రా బయటికి వెళ్ళి ఇక ఇచ్చేది ఏదో సర్ది చేయాలి, బయటికి రా.
మఠంపల్లి అండి, మఠంపల్లి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం కొడుతున్నావు? కొట్టుకొని దెబ్బ కూడా మళ్ళీ ఇంతవరకు కానీ
పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేట్ లాస్ట్ ఫైనల్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ట్రిపుల్ డిజిట్కి వెళ్ళావుగా.
ఏ డబలే డబలే స్వామి. చెవురు పోవాలంటే కొద్ది టైం పడిద్ది, కొద్ది టైం పట్టిద్ది.
పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల.
ఇంకొక పది నిమిషాలు తాగితే పోద్ది. కానీ లేదు టైం, అంత టైం లేదు కాడ.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. లక్ష్మీ మహాస్వామి ఆశీస్సులతో పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలో ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రావాలండి, పది మంది రైతు సోదరులు కూడా రావాలి. వేదిక దగ్గరకు వచ్చేయాలి మీరు త్వరగా.
పది జతల యాజమాన్య వారు త్వరగా స్టేజ్ వద్దకు వచ్చినట్లయితే వెంటనే విజేతలకు బహుమతులు ప్రదానం చేయబడుతున్నవి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అది పోయిందయ్యా అది.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అయ్యా నరేష్ గారు ఆయన అంటే చెప్పండి ఆన్సర్.
నాలుగు నిమిషములు. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషంలో ఉన్నది. పన్నెండు రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఒక్క సెకండ్లో చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
ఎవరు చెప్పారు? నరేన్ అని ఏం చెప్పారు? ఎవరు చెప్పారు?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది.
అబ్బా నువ్వు ఎప్పుడో పోయి ఇప్పుడు వచ్చావు. ఎప్పుడో పోయి ఇప్పుడు మా ఫస్ట్ వచ్చి మర్చిపోయావు.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగాలి. పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. మూడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి ఒక్క నిమిషము ఉన్నది, అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగరేవుల నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగాలి.
దాచేపల్లి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ముప్పై సెకండ్లు ఉన్నది.
పైనుంచా? అవతల పదిహేడు, యువతల పది, ఇరవై ఏడు అవుతుంది.
నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో అరవై అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఏ సర్దయ్యా ఇంకా
అవునండి, ఆ రోజు జత పళ్ళాడాయి, ఈరోజు నాలుగు పళ్ళు ఆడుతున్నాయి.
సర్దు సర్దు సర్దు, ఆగదు ఇంకా ఆ మిషను
అదృష్టం.
నిద్ర వచ్చేస్తుంది.